జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని ఎల్లమ్మ బండ ప్రభుత్వ పాఠశాలలో ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న పిల్లలకు నులిపురుగులు నివారణ కొరకు ఉచిత మందులను డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మరియు సంబంధిత సిబ్బంది మాట్లాడుతూ నులిపురుగులు చాలా ప్రమాదకరమైనవి. పిల్లలు అపరిశుభ్రమైన ప్రదేశాల్లో ఎక్కువగా ఆటలు ఆడటం, మల విసర్జన ద్వారా నులిపురుగులు వ్యాప్తి చెందే అవకాశాలున్నాయని అన్నారు. ఈ నులిపురుగుల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడమే ఉత్తమం అన్నారు. అలాగే భోజనం చేసే ముందు తప్పకుండా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి మరియు పరిశుభ్రమైన నీటిని తాగాలని అన్నారు. పిల్లలందరూ వైద్య నిపుణులు మరియు ఉపాధ్యాయులు చెప్పినవి శ్రద్ధగా విని ఆరోగ్యంగా ఉండాలని అన్నారు. కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ విజయ్ చంద్ర, పాఠశాల హెచ్ఎం రాధా పద్మజ మరియు ఉపాధ్యాయులు, శానిటేషన్ ఇన్ఛార్జ్ మనోహర్ రెడ్డి, వైద్య సిబ్బంది ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
వరకు మేము బోధన చేసిన మా రెండు చేతులు అంటే మా మా పది ఇరవై చేతులు సరిపోవడం లేదు. కాబట్టి మీరు అప్పుడప్పుడు మాకు ఓ రెండు చేతులు బహుమానం చేస్తున్నారు. కాబట్టి వాలంటీర్గా ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటూ పిల్లల యొక్క విద్యాభివృద్ధులకి ఇతోధికంగా తోడ్పడుతున్నటువంటి దొడ్డ మనసున్నటువంటి పెద్దన్న మీరు ఎల్లమ్మ బండకి. ఇలాంటి పెద్దన్నలు మన ప్రతి గ్రామంలో ఉంటే ప్రతి గ్రామం బాగుపడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సదుపాయాలన్నీ సరిపోకపోతే మీలాంటి పెద్దగా పెద్దలు ఉదార హృదయంతో అంతో ఇంతో సేవ చేస్తూ ఉన్నారు కాబట్టే ఈ పాఠశాల, ఈ వ్యవస్థ ఇంత చక్కగా నడుస్తుంది. కాబట్టి ఇలాంటిదే మీ నుంచి మేము సహకారాన్ని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా మీ యొక్క ఆశీస్సులు.